గుడ్ మార్నింగ్ వెల్కమ్ టు మార్నింగ్ ప్రైమ్ టైమ్ న్యూస్ ఇవాళ రేపు తిరుమలలో పర్యటించనున్నారు మాజీ సీఎం జగన్ ఇవాళ సాయంత్రం నాలుగు గంటలకు గన్నవరం ఎయిర్పోర్ట్ నుంచి బయలుదేరి రేణిగుంట చేరుకుంటారు అక్కడి నుంచి తిరుమల బయలుదేరి వెళ్తారు రాత్రి ఏడు గంటలకు తిరుమల చేరుకుని అక్కడే బస చేస్తారు ఇక శనివారం ఉదయం పది గంటల ఇరవై నిమిషాలకు గెస్ట్ హౌస్ నుంచి బయలుదేరి తిరుమల శ్రీవారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకుంటారు అనంతరం తాడేపల్లికి తిరుగు పయనమవుతారు అయితే తిరుమల శ్రీవారి లడ్డూలో కల్తీ ఈ ఘటన ఏపీ రాజకీయాలను కుదిపేస్తోంది ఇలాంటి టైంలో మాజీ సీఎం జగన్ తిరుమల పర్యటన మరింత అగ్గిని రాజేస్తోంది మాజీ సీఎం జగన్ తిరుమల పర్యటన సందర్భంగా మరోసారి డిక్లరేషన్ వివాదం తెరపైకొచ్చింది దేశవ్యాప్తంగా స్వామివారి ప్రసాదాలకు వాడే నెయ్యి కల్తీ వివాదం ముగియక ముందే మాజీ సీఎం తిరుమల పర్యటన చర్చకు తెరలేపింది శ్రీవారి లడ్డూలో కల్తీ నెయ్యి వాడారన్న విషయంపై రాజకీయ హంగామా పెద్ద దుమారం రేగింది ఈ సమయంలో రెండు రోజుల జగన్ తిరుమల పర్యటన పాలిటిక్స్ ను వేడెక్కిస్తోంది టీటీడీ ట్రస్ట్ బోర్డు ఆధ్వర్యంలో తయారయ్యే శ్రీవారి లడ్డూలో వాడే నెయ్యి కల్తీ అయిందన్న విషయంపై యావత్ భారతావనలో పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది ఇదిలా ఉంటే జగన్ తిరుమల పర్యటనపై ఇప్పటికే కూటమి నేతల నుంచి పలు డిమాండ్లు వినిపిస్తున్నాయి గత ప్రభుత్వ హయాంలో తిరుమల పవిత్రతను దెబ్బతీశారని నెయ్యితో పాటు స్వామివారి నైవేద్యానికి వాడే వస్తువులు నాస్తిరకమైనవి వాడారన్న ఆరోపణలు వ్యక్తమవుతున్నాయి ఎన్డీడీబీ నివేదికతో నెయ్యిలో కల్తీ జరిగిందన్న విషయం బాహ్య ప్రపంచానికి తెలిసిందంటున్నారు అటు సీఎం చంద్రబాబు రాజకీయ లబ్ది కోసం తిరుమల లడ్డు వివాదం తెరపైకి తెచ్చారని ఇటు వైసీపీ విమర్శిస్తోంది ఈ వివాదం చల్లారక ముందే వైసీపీ అధినేత జగన్ రెండు రోజుల తిరుమల పర్యటన ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది దేవదేవుణ్ణి దర్శించుకోవాలంటే మాజీ సీఎం డిక్లరేషన్ పై సంతకం చేయాలన్న డిమాండ్ తెరపైకొచ్చింది తిరుమలలో అన్ని మతస్థులు స్వామివారిని దర్శించుకోవాలంటే డిక్లరేషన్ పై సంతకం చేయాల్సిందే హిందూ దేవాలయాలను ఇతర మతస్థులు దర్శించిన సమయంలో మత విశ్వాసాలు దెబ్బతినకుండా ఏపీ ప్రభుత్వం పంతొమ్మిది వందల తొంభైలో గెజిట్ రిలీజ్ చేసింది జీవో నెంబర్ మూడు వందల పదకొండు గెజిట్ ప్రకారం హిందూ దేవాలయాలకు తరలి వచ్చే ఇతర మతస్థులు డిక్లరేషన్ ఇవ్వాల్సి ఉంటుంది ఆలయానికి వచ్చే అన్ని మతస్థుల కోసం ఆయా దేవాలయాల్లో ప్రత్యేకంగా తయారు చేసిన డిక్లరేషన్ ఫామ్ ఉంటుంది తిరుమల వైకుంఠం క్యూ కాంప్లెక్స్లోని పదిహేడవ కంపార్ట్మెంట్లో స్వామిని దర్శించుకునే వారి కోసం డిక్లరేషన్ ఫామ్ అందుబాటులో ఉంటుంది అందులో శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని హైందవ మతాన్ని విశ్వసిస్తున్నట్లు ఉంటుంది ఆలయ దర్శనానికి వచ్చిన వారు దానిపై సంతకం చేయాల్సి ఉంటుంది శ్రీవారి దర్శనంలో హిందూ సాంప్రదాయం దుస్తులతో మాత్రమే ఆలయంలోకి అనుమతించే నిబంధన కూడా ఉంటుంది దాని ప్రకారం ప్రధానంగా వీఐపీ బ్రేక్ దర్శనం కోసం వచ్చేవారు కుర్తా పైజామా ధోతి షర్ట్ ధరించి రావాల్సి ఉంటుంది మహిళలు పంజాబీ డ్రెస్ లంగావోని చీర ధరించాల్సి ఉంటుంది ఇతర మతాలకు సంబంధించిన దుస్తులు గుర్తులను కొండపైకి టీటీడీలో ముందు నుంచి కొన్ని సాధారణ నిబంధనలు ఉన్నాయి నియమం సంఖ్య నూట ముప్పై ఆరు ప్రకారం హైందవులను మాత్రమే శ్రీవారి ఆలయానికి అనుమతించాలని ఉంటుంది కలియుగ ప్రత్యక్ష దైవం దర్శనం చేసుకోవాలంటే కోరిక ఉన్నవారు హిందూ మతంపై అమితమైన విశ్వాసమున్న హైందవేతరులు తమ మతం గురించి టిటిడి అధికారులకు ముందుగా ఉంటుంది టీటీడీ టీటీడీ నియమం నూట ముప్పై ఏడును అనుసరించి హిందూ మతంపై విశ్వాసం ఉన్నట్లు వారు ప్రకటించాలి ఒక డిక్లరేషన్ ఫామ్ లో హిందూ మతంపై విశ్వాసం నమ్మకం ఉన్నట్లు సంతకం చేయాల్సి ఉంటుంది సంతకం చేసిన అనంతరం హిందూ ఏతరులను శ్రీవారి ఆలయంలోకి అనుమతించే నిబంధన ఉంది రెండు వేల పద్నాలుగులో జారీ అయిన సర్క్యులర్ కు అనుగుణంగా తిరుమలలో ఎవరైనా హిందూ ఏతరులుగా గుర్తించబడితే వారి వద్ద నుంచి టీటీడీ అధికారులు డిక్లరేషన్ అడగొచ్చు ఇక మరిన్ని వివరాలు అందించేందుకు మనకు మురళి సిద్ధంగా ఉన్నారు మురళి చెప్పండి రెండు రోజుల పర్యటన నిమిత్తం తిరుమల పర్యటన నిమిత్తం మాజీ సీఎం జగన్ వెళ్లనున్నారు ఈ క్రమంలో డిక్లరేషన్ వివాదం ఏ విధంగా ఉందో మనం చూస్తున్నాం దీనికి సంబంధించి మీ దగ్గర డీటెయిల్స్ ఏంటి చూసిన రెండు రోజుల పర్యటన నిమిత్తం ఈరోజు సాయంత్రం నాలుగు గంటల యాభై నిమిషాలకు రేణిగుంట విమానాశ్రయం చేరుకొని ఉన్నటువంటి మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని అడ్డుకునేందుకు విధాల ప్రయత్నాలు జరుగుతున్నాయి వరుసగా లడ్డు వివాదం నెయ్యి వివాదం వచ్చినప్పటి నుంచి కూడా హిందూ మత సంఘాలతో పాటు భారతీయ జనతా పార్టీ తెలుగుదేశం జనసేన ఈ మూడు పార్టీలకు సంబంధించినటువంటి కీలక నేతలందరూ కూడా వరుస ప్రెస్ మీట్లు పెడుతున్నారు ఇప్పుడు మనం అలిపిరి దగ్గర ఉన్నాం ఈ అలిపిరి ప్రాంతంలోనే చాలామంది వచ్చి ప్రొటెస్ట్ చేసినటువంటి ఒక పరిస్థితి సో ఫార్టీ వన్ సిఆర్పిసి నోటీస్ ఇచ్చి జగన్మోహన్ రెడ్డిని ఎయిర్పోర్ట్ నుంచి వెనక్కి పంపిస్తారా లేదంటే అక్కడి నుంచి చెప్పిన మాట వినకుండా నేరుగా అక్కడి నుంచి వస్తే ఇక్కడ అలిపిరి దగ్గర అడ్డుకోవడానికి కూడా రాజకీయ పార్టీ నేతలు అంటే ఎన్డీఏ కూటమి నేతలు కూడా ముందొస్తున్నటువంటి ఒక పరిస్థితి సో హిందూ మత సంఘాలంతా కూడా ఆల్రెడీ తిరుపతిలో ఉన్నటువంటి ఒక పరిస్థితి నేపథ్యంలో నిన్నటి నుంచి అంటే ఎస్పీ సుబ్రాయుడు కూడా దీనిపైన ప్రత్యేకంగా సెక్షన్ థర్టీ యాక్ట్ని కూడా ఇంపోజ్ చేసినటువంటి ఒక పరిస్థితి సో ఎక్కడా కూడా అనుమతి లేనిదే సభలు సమావేశాలు రెచ్చగొట్టే ప్రసంగాలు మత విద్వేషాలు మా విద్వేషపూరితమైనటువంటి ప్రసంగాలు ఎక్కడ చేయకూడదు అనేసి నిన్నటి నుంచి థర్టీ యాక్ట్ని అమల్లోకి తీసుకొచ్చినటువంటి ఒక పరిస్థితి ఈ నేపథ్యంలో నిన్న రాత్రి నుంచి కూడా వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి ప్రతి నేతకు కూడా ఫార్టీ వన్ సిఆర్పిసి నోటీస్ సర్వ్ చేసి వారిని అందరినీ కూడా హౌస్ అరెస్ట్ చేసినటువంటి ఒక పరిస్థితి సో చంద్రగిరి ఎమ్మెల్యే ఎక్స్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అలాగే టీడీడీ బోర్డు ఎక్స్ చైర్మన్గా ఉన్నటువంటి భూమన కరుణాకర్ రెడ్డి ఇలాంటి వీళ్ళందరినీ కూడా హౌస్ అరెస్ట్ చేస్తూ డీటైన్ చేస్తున్నటువంటి ఒక పరిస్థితి మనం చూస్తున్నాం అంటే నిన్న నైట్ నుంచి కూడా వైఎస్ఆర్సీపీ శ్రేణులందరినీ కూడా ఎక్కడికక్కడికే బ్లాక్ చేసేటువంటి ఒక పరిస్థితి కనిపిస్తుంది ప్రత్యేకించి గతంలో ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అలాగే అమిత్ షాతో కూడా ముందుకు వెళ్ళినటువంటి ఒక పరిస్థితి ఆలయంలోకి వెళ్ళినటువంటి ఒక పరిస్థితి తాజాగా పురంధరేశ్వరి నిన్న ట్వీట్ చేసినటువంటి ఒక పరిస్థితి చూస్తే ఎట్లాంటి పరిస్థితుల్లో కూడా జగన్మోహన్ రెడ్డిని ఆలయానికి అనుమతించబోము డిక్లరేషన్లో సంతకం పెడితే తప్ప అని సో డిక్లరేషన్ అనేటువంటి సిస్టమ్ వచ్చినప్పుడు అన్య మతస్థులు ఎవరైనా ఉన్నారంటే వాళ్ళు తిరుమల శ్రీవారి పైన గౌరవము అపారమైనటువంటి భక్తి విశ్వాసాలు ఉన్నాయనేటువంటి విషయాన్ని కూడా వెల్లడించి ముందుకు వెళ్లాల్సినటువంటి ఆవశ్యకతను బ్రి బ్రిటిష్ కాలం నుంచి కూడా వస్తున్నటువంటి ఒక పరిస్థితి సో అనాదిగా వస్తున్నటువంటి ఈ ప్రాసెస్ ని ఇవాళ వైవి సుబ్బారెడ్డి దాన్ని బ్రేక్ చేసినటువంటి ఒక పరిస్థితి మనం చూస్తున్నాం అంటే ఇలాంటి సిస్టమ్స్ అవసరం లేదు అన్ని మతాలు కూడా శ్రీవారి దర్శనం చేసుకోవడానికి ఫీజిబిలిటీ ఉంది అని చెప్పే ప్రయత్నం అయితే చేశారు సో దీని అనుగుణంగానే ఇరవై ఇరవై నాలుగు అంటే పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి తిరుమల శ్రీవారి బ్రహ్మోత్సవాల సందర్భంలో ప్రతిసారి కూడా పట్టు వస్త్రాలు తీసుకొచ్చి గరుడ వాహనానికి ముందే తీసుకొచ్చి ప్రజెంట్ చేస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నారు ఈ మనము సంబంధించి రాజకీయంగా ఎటువంటి వివాదాలు రచ్చ నడుస్తుందో మనం చూస్తూనే ఉన్నాము ఈ క్రమంలో తిరుమల తిరుపతి దేవస్థానం అధికారులు నిబంధన ప్రకారమే వెళ్తాము అంటున్నారు అయితే గతంలో డిక్లరేషన్ ఇచ్చాము అని చెప్పేసి అటు వైసీపీ నేతలు మాట్లాడుతున్నటువంటి క్రమం కనిపిస్తోంది ఎన్ని సార్లు పదే పదే ఇస్తాము ఈవెన్ గతంలో అనేక కైంకర్యాల్లో పాల్గొన్నటువంటి పరిస్థితి ఉంది అని చెబుతున్నారు ఈ క్రమంలో అధికారులు ఏమంటున్నారు అంటే గతంలో వారి దగ్గర డిక్లరేషన్ ఇచ్చినట్టు ఏమైనటువంటి రుజువులు లేదా ఇచ్చారా లేదా వీటికి సంబంధించి ఎవరైనా మాట్లాడారా డీటెయిల్స్ ఎలా ఉన్నాయి అంటే దీని అంటే దీనిపైన నిన్న తిరుమల తిరుపతి దేవస్థానం కార్యనిర్వహణాధికారుగా ఉన్నటువంటి శ్యామలరావుని భారతీయ జనతా పార్టీకి సంబంధించి అధికార ప్రతినిధి భానుప్రకాష్ రెడ్డి కలిసి రిప్రజెంట్ పరిస్థితి అంటే అన్య మతస్తులను ఎవరిని లోపలికి అనుమతి ఇచ్చండి డిక్లరేషన్ ఫామ్ తీసుకొని మరీ పంపించండి అని చెప్పినటువంటి ఒక పరిస్థితి వాస్తవంగా తీసుకుంటే రెండు వేల తొమ్మిదిలోనే వైఎస్ జగన్మోహన్ రెడ్డి డిక్లరేషన్ ఫామ్లో సంతకం పెట్టారనేసి వైఎస్ఆర్సీపీ శ్రేణులు చెప్తున్నటువంటి ఒక పరిస్థితి రెండు వేల పంతొమ్మిది సార్వత్రిక ఎన్నికల సమయంలోనే తిరుమల శ్రీవారి ఆలయానికి వైఎస్ జగన్మోహన్ రెడ్డి కాళీ నడకన ఇదే బ్యాక్ అండ్ రూట్లో ఉన్నటువంటి ఖాళీ నడకన వెళ్ళినటువంటి ఒక పరిస్థితి కూడా మనం చూడవచ్చు ఎందుకంటే తిరుమల శ్రీవారి మెట్ల మార్గం ద్వారా ఇక్కడ ప్రత్యేకమైనటువంటి పూజలు చేసి మరి ఆ రోజు రెండు వేల పంతొమ్మిది సార్వత్రిక ఎన్నికల సమయంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి అప్పుడు వైఎస్ఆర్సిపి ఎలక్షన్ టైంలో పార్టీ అధ్యక్షుడు ఈ మెట్ల మార్గం అలిపిరి మెట్ల మార్గం ద్వారానే తిరుమల క్షేత్ర చేరుకున్నటువంటి ఒక పరిస్థితి సో ఇలాంటి పరిస్థితుల్లో డిక్లరేషన్ అనేటువంటి వివాదం ఉన్నప్పటికీ రెండు వేల తొమ్మిదిలోనే నేను సంతకం పెట్టాననేసి వైఎస్ జగన్మోహన్ రెడ్డి కొన్ని కీలక ఇష్యూస్ ను కూడా తెరపైకి తీసుకున్నట్టు తెలుస్తుంది రైట్ రైట్ మురళి ఏపీలో నూతన మద్యం పాలసీపై ప్రభుత్వం కసరత్తు చేపట్టింది నూతన లిక్కర్ పాలసీకి అనుగుణంగా ప్రభుత్వం చర్యలు తీసుకుంది ప్రభుత్వ మద్యం దుకాణాలను రద్దు చేసి రీటైల్ లిక్కర్ షాప్లకు అనుమతిస్తూ చేయబోయేటువంటి చట్ట సవరణ కోసం ఆర్డినెన్స్ ను జారీ చేసింది ఏపీ ప్రభుత్వం దీనిపై ఇప్పటికే సీఎం అధ్యక్షతన సమీక్షా సమావేశం కూడా జరిగింది త్వరలోనే బ్రాండెడ్ లిక్కర్ ఏపీలో తీసుకొస్తామని గతంలోనే సీఎం చంద్రబాబు వెల్లడించారు దీనికి అనుగుణంగా న్యూ లిక్కర్ పాలసీపై ప్రభుత్వం చర్యలు తీసుకుంది ఇక ఈ న్యూ లిక్కర్ పాలసీకి సంబంధించి వివరాలు మనకు ఏపీ కోఆర్డినేటర్ రాజేష్ అందిస్తారు రాజేష్ చెప్పండి లిక్కర్ కొత్త పాలసీకి సంబంధించి ప్రభుత్వం ఎటువంటి చర్యలు తీసుకుంటోంది దానికి సంబంధించి మీ దగ్గర డీటెయిల్స్ ఏంటి గత ప్రభుత్వంలో ఉన్న లిక్కర్ వివాదాన్ని రద్దు చేస్తూ ప్రభుత్వం జీవో తీసుకొచ్చింది అయితే ప్రధానంగా చూసుకుంటే గతంలో ఏదైతే ప్రభుత్వం నిర్వహించిందో మద్యం దోహాలని ఆ వ్యవస్థను రద్దు చేసి పూర్వం అంతకు ముందు వ్యవస్థ ఏ విధంగా ఉందో ఆ తరహా లిక్కర్ షాపులను నిర్వహిస్తుంది దీనికి తోడుగా దే దీనికి సంబంధించి కూడా జీవోని సిద్ధం చేసింది అదేవిధంగా అసెంబ్లీ సమావేశాలు లేవు కాబట్టి చట్టాన్ని రద్దు చేయటం అదేవిధంగా నూతన చట్టాన్ని ప్రవేశపెట్టడం లేదు కాబట్టి దీని మీద ఒక ఆర్డినెన్స్ తీసుకు తీసుకువచ్చింది దీంతో పాటు ఈ రెండు మూడు రోజుల్లో గవర్నర్ ఆమోదం పొందినాక ఈ నూతన లిక్కర్ పాలసీని అమల్లో చే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన రోజు నుంచి కూడా ప్రజలకు ప్రజల వద్ద నుంచి పెద్ద ఎత్తున వస్తున్న ఏవైతే సూపర్ సిక్స్ పథకాలు ఉన్నాయో వాటిలో ఓటుగా ఉన్న లిక్కర్ ధరలు మారుస్తాం అదేవిధంగా నాణ్యమైన లిక్కర్ను అందిస్తాం అనేసి కూటమి ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టోలో ప్రచారం చేసింది అందుకు అది అనుగుణంగానే కొత్త లిక్కర్ పాలసీ విధానంలో చూసుకుంటే పూర్తి స్థాయిలో లిక్కర్ రేట్లను గతంలో కన్నా సగం ధరకు తగ్గించేసి అమ్మే విధంగా పాలసీని క్రియేట్ చేస్తున్నారు దీంతోపాటు బ్రాండ్లు కూడా ఎక్కడా కూడా తెలియదు బ్రాండ్ని ప్రవేశపెట్టకుండా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పూర్వం గతంలో ఉన్న బ్రాండ్లు ఏదైతే ప్రజలు నమ్మశక్యంగా వాడు తీసుకున్నారో అటువంటి బ్రాండ్లు మాత్రమే ఏపీ ప్రభుత్వం ఆమోది ఆమోదం తెలుపుతుంది దీంతో పాటు కూడా చూసుకుంటే ఎక్కడా కూడా ఈ నూతన లిక్కర్ పాలసీలు ఎక్కడా కూడా ప్రజలకు నష్టం జరిగే విధంగా కాకుండా అదేవిధంగా ప్రభుత్వం లాభం గురి లాభం దిశగా ఆలోచించకుండా ప్రజలకు ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారో ఆ హామీల మేరకే ముందుకెళ్తా అనేసి ఇప్పటికే చంద్రబాబు పలుమార్లు హామీ దీంతో పాటు ఈ రోజు ఈ లిక్కర్ విషయంలో ఏదైతే గత ప్రభుత్వంలో ఉన్న లిక్కర్ విధానానికి సంబంధించిన పూర్తి చట్టాన్ని రద్దు చేసి నూతన విధానాన్ని ఈ రోజు సాయంత్రానికి గవర్నర్ నుంచి ఆమోదం వచ్చే అవకాశం ఉంది రైట్ రైట్ రాజేష్ పిలో పలు ప్రాంతాల్లో ఇబ్బందులు పెడుతున్న అటవీ ఏనుగుల బారి నుంచి రైతులను విముక్తి చేసేందుకు ఏపీ ప్రభుత్వం తమ ప్రయత్నాలను ముమ్మరం చేసింది ఇప్పటికే ఓసారి కర్ణాటక ప్రభుత్వంతో చర్చలు చేపట్టి కుంకి ఏనుగులను ఏపీకి తీసుకొచ్చేలా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ చర్చలు జరిపారు రైతాంగాన్ని ఏనుగుల సమస్య వేధిస్తోంది ఓవైపు పంటలుండ సర్వనాశనం చేస్తుండటంతో పాటు మనుషుల ప్రాణాలను బలి తీసుకుంటున్నాయి ఆస్తి ప్రాణ నష్టం గణనీయంగా జరుగుతుండటంతో కూటమి ప్రభుత్వం సమస్య పరిష్కారానికి అడుగులు వేయడం మొదలుపెట్టింది పొరుగునే ఉన్న కర్ణాటక నుంచి కుంకి ఏనుగులు తీసుకొచ్చి జిల్లాలో స్వైర విహారం చేస్తున్న గజరాజులు మదపు టేనుగులను కట్టడి చేసేందుకు కదిలింది ఏనుగుల కారణంగా ఐదు ఎకరాల్లో పంట దెబ్బతిందని అధికారులు అంచనా వేశారు వాస్తవానికి దీనికన్నా పది రెట్లు అధికంగా నష్టం వాటిల్లింది దీన్ని తగ్గించాలనే ఉద్దేశంతోనే కుంకి ఏనుగులను తీసుకొస్తున్నారు అన్నదాతలు పడుతున్న ఇబ్బందులు అటవీ శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ దృష్టికి తీసుకువెళ్లడంతో గత నెల ఎనిమిదిన ఆయన కర్ణాటక వెళ్లి ముఖ్యమంత్రి సిద్దరామయ్యతో మాట్లాడారు కుంకి ఏనుగులు ఇవ్వాలని కోరగా ఆయన అంగీకరించారు కర్ణాటక నుంచి జిల్లాకు ఐదు కుంకిలు రానున్నాయి ఏడాదిలోపు ఇవి చేరుకుంటాయి మరిన్ని వివరాలు మనకు కాంతి అందిస్తారు కాంతి ఆంధ్రప్రదేశ్ లో ఏనుగులకు సంబంధించినంత వరకు కూడా కుంకి ఏనుగులు లేకపోవడం వల్ల ఈ ఏనుగులు ఏవైతే బీభత్సం సృష్టిస్తూ రైతులకు అన్నదాతలకు కొంత ఇబ్బంది కలిగిస్తున్నమాట అలాగే మనుషుల ప్రాణాలు కూడా కొన్ని చోట్ల ఆ ఇబ్బంది ఏర్పడిన నేపథ్యంలో వీటికి సంబంధించి కుంకి ఏనుగులు కావాలి అంటూ ఆ పవన్ కళ్యాణ్ కర్ణాటక ముఖ్యమంత్రి తోటి భేటీ అయ్యారు ఆ భేటీ అవ్వడమే కాకుండా ఏదైతే ఈ భేటీ భేటీలో ముఖ్యంగా పవన్ కళ్యాణ్ ప్రస్తావించిన అంశాలలో భాగంగా ఈ రోజు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తోటి ఎంఓ చేసుకునేందుకు కర్ణాటక నుంచి ఆ ఇక్కడికి అధికారులు వచ్చారు అయితే ఉదయం ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన అలాగే కర్ణాటక సంబంధించినటువంటి అటవీ పర్యావరణ శాఖల మంత్రులు ఈశ్వర్ ఈశ్వర్ బి ఖాండ్రే పవన్ మధ్య ఈ రోజు సమావేశం ఉంది అయితే ఉదయం పదకొండున్నరకి ఈ సమావేశం అవుతుంది ఇరు రాష్ట్రాల అధికారులతోటి ఫారెస్ట్ కి సంబంధించినటువంటి అధికారులు కూడా ఈ భేటీలో పాల్గొనబోతున్నారు రాష్ట్రంలో పలు ప్రాంతాలలో ఎక్కడైతే ఎక్కువగా అటవీ ఏనుగుల బారి నుంచి విముక్తి కల్పించేందుకు అవసరమైనటువంటి కుంకి ఏనుగులను తీసుకొచ్చేందుకు ఒప్పందం కుదిరింది ఈ నేపథ్యంలో ఒప్పందానికి సంబంధించినటువంటి ఒప్పంద పత్రాల మీద కూడా ఈ రోజు ఇరు రాష్ట్రాలకు సంబంధించినటువంటి మంత్రులు ప్రతినిధులు దీనికి సంబంధించినటువంటి ఎంఓయు అయితే చేసుకోబోతూ ఉన్నారు దీనికి సంబంధించి మధ్యాహ్నం నరకు ఈ ఒప్పందం తర్వాత ఈ ఒప్పందంలో ఎటువంటి అంశాలు ఉన్నాయి అనే విషయాన్ని కూడా మీడియాకి చెప్పే అవకాశం ఉంది దీంతో పాటు ఆంధ్రప్రదేశ్ కి సంబంధించినంత వరకు కూడా కుంకి ఏనుగుల అవసరం ఎంత ఉంది ప్రస్తుతం ఇక్కడ ఇబ్బందులు పడుతున్నాయి ఏంటి అనే వివరాలను కూడా గతంలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కర్ణాటకకు వెళ్లి అక్కడ ఉన్నటువంటి అధికారులతో భేటీ అయి రావడం జరిగింది దీనికి సంబంధించినటువంటి ఎంఓయూ చేసుకునేందుకు ఈ రోజు మధ్యాహ్నం ఇరు రాష్ట్రాల మంత్రులు కూడా భేటీ అవుతున్నారు జ్యోత్నా సందర్భంగా జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు కడపలో రత్సరత్స చేశారు తెల్లవారుజామున కడప రాజా థియేటర్ లో జూనియర్ ఎన్టీఆర్ అభిమానుల కోసం వేసినటువంటి ఫ్యాన్ షో అభిమానులు బృందాలుగా విడిపోయి గొడవలకు దిగారు పెద్ద సంఖ్యలో థియేటర్ లోకి చొచ్చుకెళ్లారు ఆ టైంలో తొక్కిసలాట తోపులాట జరగడంతో యాజమాన్యం వర్గాలు కట్టడి చేసే ప్రయత్నం చేశాయి దీంతో రెచ్చిపోయిన అభిమానులు యాజమాన్యంపై దాడికి ప్రయత్నించారు ఒకనొక సందర్భంలో థియేటర్ సిబ్బంది అభిమానులు కొట్టుకున్నటువంటి సిచ్యువేషన్ పోలీసులు రంగప్రవేశం చేయడంతో తాత్కాలికంగా సద్దుమణిగినా సినిమా పూర్తయ్యే వరకు థియేటర్లో గొడవలు కొనసాగాయి షో సందర్భంగా జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు కడపలో రచ్చరత్స చేశారు వివరాలు మనకు మురళి అందిస్తారు మురళి ఏంటి కడప రాజా థియేటర్ లో అభిమానులు గొడవకు దిగినట్లుగా తెలుస్తోంది ఒకవైపు యాజమాన్యానికి గొడవల అభిమానులకు మధ్య గొడవ జరిగినట్లుగా తెలుస్తోంది వివరాలు ఏంటి చంద్రమోహన్ లో నిన్న రాత్రి అర్ధరాత్రి జరిగిన గొడవల్లో పెద్ద ఎత్తున చోటు చేసుకున్నాయి ప్రధానంగా దేవర సినిమా రిలీజ్ సందర్భంగా వివిధ ప్రాంతాల నుంచి కడప నగరం చుట్టుపక్కల ప్రాంతాల నుంచి విపరీతంగా ఎన్టీఆర్ అభిమానులు వచ్చారు అలాగే కడప నగరంతో పాటు కమలాపురము రాయచోతి రాజంపేట నియోజకవర్గాలకు సంబంధించిన మండలాల నుంచి కూడా భారీగా నిన్న రాత్రి ఆ కడపకు చేరుకున్నారు ఈ నేపథ్యంలో సినిమా ఫ్రాన్సిస్ షో రాత్రి ఒంటి గంట సమయంలో నిర్వహించాల్సి ఉండగా జనం పెద్ద ఎత్తున రావడంతో సినిమా యాజమాన్యం దాన్ని కొద్దిసేపు ఆలస్యం చేసింది ఆ తర్వాత జరిగిన సంఘటనలో పెద్ద ఎత్తున అభిమానులందరూ కూడా సినిమా థియేటర్లోకి లోకి చొచ్చుకురావడంతో ఘర్షణ జరిగింది ఈ సందర్భంలో థియేటర్ యాజమాన్యానికి రైట్ చంద్రమోహన్ ఇవి బులెటిన్ డీటెయిల్స్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి హెచ్ఎం టీవీ వార్త ఆగదు నిజం దాగదు